అందరికీ నమస్కారం. వారం వారం 1116 క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. మనందరికీ తెలిసిందే, ప్రతి వారం కూడా హిందూ దేవాలయ భూముల్లో జరుగుతున్నటువంటి అవకతవకల్ని హిందూ సమాజం ముందుంచే ప్రయత్నంలో భాగంగా ఈ క్విజ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఈ దేవాలయ భూముల్ని ఎందుకు కాపాడుకోవాలి? మనం దేవాలయ భూముల్ని ఎందుకు కాపాడుకోవాలి అంటే, దేవాలయాన్ని ఎందుకు కాపాడుకోవాలో మనకు తెలియాలి. హిందూ సమాజంలో దేవాలయం అనేది అంతర్భాగం. అలాగే హిందూ సమాజం సరైన రీతిలో, సరైన మార్గంలో ధర్మబద్ధంగా జీవించాలంటే దేవాలయాలు అనేవి చక్కగా నిర్వహించబడుతూ ఉండాలి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, బంగ్లాదేశ్లో పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాము. దేశంలో అంతర్గత సమస్యలు వచ్చి ఒక ఇబ్బందికర పరిస్థితులు అక్కడ ఏర్పడినప్పుడు వాళ్ళు మొట్టమొదటిగా ఎంచుకున్నటువంటి టార్గెట్ ఎవరంటే అక్కడ హిందువులు, దేవాలయాలు. ఎక్కడైతే హిందూ సమాజం బలహీనంగా ఉంటుందో, ఎక్కడైతే దేవాలయ వ్యవస్థ బలహీనంగా ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఆ ప్రాంతంలో, ఆ సమాజంలో హిందువుల మీద, దేవాలయాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, జరిగాయి, ఇక మీదట కూడా జరుగుతూ ఉంటాయి. సో కాబట్టి ఈ దేవాలయ వ్యవస్థని, హిందూ వ్యవస్థని బలంగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం హిందూ సమాజం చేతిలోనే ఉంది. ఈ దేవాలయ వ్యవస్థ బలంగా ఉండాలి అంటే ఈ దేవాలయ వ్యవస్థకు బలం చేకూర్చేటువంటి ఈ దేవాలయ ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటిని సంరక్షించాల్సినటువంటి బాధ్యతని హిందూ సమాజం తీసుకోవాలి. తద్వారా మాత్రమే హిందూ దేవాలయాలు సుభిక్షంగా ఉంటాయి. సో హిందూ దేవాలయాలు సుభిక్షంగా ఉన్నంత కాలము హిందూ వ్యవస్థ కూడా సుభిక్షంగా ఉంటుంది, హిందువులు కూడా చక్కగా ఉంటారు. భారతదేశం ఒకే ఒక దేశం, హిందుత్వానికి ఉన్నటువంటి దేశం. సో ప్రపంచంలో ఏ మతాల వాళ్ళకి ఇబ్బంది వచ్చినా వాళ్ళు వెళ్ళడానికి చాలా దేశాలు ఉన్నాయి. కానీ హిందువులకు సమస్య వస్తే వెళ్ళడానికి మనకంటూ వేరే దేశమేమీ లేదు. కాబట్టి ఈ దేశాన్ని ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత, ఈ దేశంలో హిందుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులుగా మనందరి మీద ఉంది. సో అందులో భాగంగానే ఈ హిందూ దేవాలయాలకు సంబంధించినటువంటి వ్యవస్థ నిర్మించడంతో పాటుగా దేవాలయ భూముల్ని సంరక్షించే బాధ్యతను కూడా మనగుడి సంస్థ చేపట్టింది. సో మనం ప్రతి వారం లాగానే గత వారం క్విజ్కి సంబంధించినటువంటి ప్రశ్న చూద్దాము. సో దానికి సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలోంచి ఒక విజేతను ఎంపిక చేసి ఈ వారం ప్రశ్న ఒకసారి చూసి మనం ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. సో ఖచ్చితంగా హిందూ సమాజం ఎప్పుడూ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం కోసం మనం ఎలాంటి జీవన విధానాన్ని ఎంచుకోవాలి, మన దేవాలయాల్ని వాటిని ఆస్తుల్ని ఎలా సంరక్షించుకోవాలి. సో ఈ మత ప్రచారాల నుంచి, ప్రలోభాలకు గురి చేసి మత మార్పిడి నుంచి మన సమాజాన్ని ఎలా కాపాడుకోవాలనే ప్రతి విషయం గురించి కూడా హిందువులు ఖచ్చితంగా ఆలోచించాలి. సో గత వారం ప్రశ్న ఒకసారి చూద్దాం ముందుగా.
గత వారం ప్రశ్న చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా సి బెలగాల్ మండలం పోలకల్ గ్రామంలో సర్వే నెంబర్ 250 ప్రకారం 1960 కాలంలో 9.26 ఎకరాల భూమి కలిగి ఉన్న శ్రీ కేశవస్వామి దేవస్థానానికి ప్రస్తుతం అదే సర్వే నెంబర్లో ఎన్ని ఎకరాలు ఉన్నాయనేది ప్రశ్న. సో 250 సర్వే నెంబర్ ప్రకారం 1960 కాలంలో 9.26 ఎకరాలు ఉన్నాయంట. సో ఇక్కడ చూస్తే ఈ సర్వే నెంబర్ 210, 221 సర్వే నెంబర్. సో 250 మనకు కావాల్సినటువంటి సర్వే నెంబర్ వచ్చింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, 1960 రికార్డులు అంటే ఆర్ఎస్ఆర్ రికార్డులు, మొత్తం 9.26 ఎకరాలు ఉన్నటువంటి భూమి. శ్రీ కేశవస్వామి దేవస్థానం పూజకు తత్కాల మేనేజరు, అంటే ఎవరైతే ఈ దేవస్థానం మేనేజర్గా వ్యవహరిస్తారో తత్కాలం అంటే ఆ సమయంలో ఎవరైతే మేనేజర్గా వ్యవహరిస్తారో వారు దాని బాధ్యతలు చూసుకుంటారు అన్నమాట దేవస్థానం పూజకు సంబంధించి అని ఆర్ఎస్ఆర్ రికార్డులో ఉంది. అలాగే సెక్షన్ 22A1C record మీరు చూసినట్లయితే శ్రీ చెన్నకేశవ స్వామి అంటే దేవాలయం పేరుతో ఉంది. అంతకుముందు పూజ నిమిత్తం వాడారు అని తర్వాత కాలంలో దేవాలయం పేరుతోనే ఉంది. అంటే పూజ నిమిత్తం వాడిన దేవాలయం పేరుతోనే ఉంది గత రికార్డులో కూడా. సో మరి ప్రస్తుతం ఎంత ఉందనేది ప్రశ్న. సో ప్రస్తుత రికార్డు ఏంటంటే అడంగల్ రికార్డు, మనకు 1980 నుంచి కొనసాగుతున్నటువంటి రికార్డు అడంగల్ రికార్డు. సో దీంట్లో మీరు చూస్తే ఈ 250 సర్వే నెంబర్ని 5 ముక్కలుగా చేశారు. సో ఈ 5 ముక్కల్లో కూడా మనం చూస్తే కనుక రామకృష్ణయ్య వ్యక్తుల పేర్లు ఉన్నాయి చూడండి మీరు ఇక్కడ, సి రామకృష్ణయ్య బ్రాకెట్లో సి తిరుమలయ్య అని ఉంది. అలాగే రెండో పేరు శ్రీ వైష్ణవ రమణయ్య, మాధవ కృష్ణయ్య అని బ్రాకెట్లో ఇవ్వడం జరిగింది. అలాగే మూడవ పార్టీషన్ వచ్చేసి సో కాలువ. అలాగే నాలుగో పార్టీషన్ మళ్ళీ రామకృష్ణయ్య పేరుతోనే ఉంది. ఐదో పార్టీషన్ కూడా వైష్ణవ రమణయ్య పేరుతో ఉంది. సో ఇలా మరి దేవస్థానం పేరు ఉండాల్సిన చోట ప్రైవేటు వ్యక్తుల పేరు ఎందుకు ఉందనేది మరి తెలియదు. సో ఈ కర్నూలు జిల్లా సి బెలగాల్ మండలం పోలకల్ గ్రామంలో మీకు తెలిసిన హిందూ బంధువులు ఎవరైనా ఉన్నా లేదా ఆ గ్రామం నుంచి ఎవరైనా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నా కానీ తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. సో దీని ప్రకారం ప్రస్తుతం ఏది కూడా ఏ భూమి కూడా స్వామివారి పేరుతో లేదు కాబట్టి గత వారం ప్రశ్నకు సమాధానం 0. 9.2 ఎకరాల భూమి స్వామివారి పేరుతో ఉండేది ప్రస్తుతం 0 ఎకరాలకి మారిపోయింది. సో గత వారం క్విజ్లో పాల్గొన్న వారి సంఖ్య 130 మంది. సో అందులో 128 మంది సరైన సమాధానం ఇచ్చారు. సో ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వారికి ఇక్కడ మీకు కనిపిస్తున్నట్లుగా ఒక లాటరీ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ లాటరీ నెంబర్ వచ్చిన తర్వాత మీరు కింద కనిపిస్తున్నటువంటి రెండు బహుమతులు ఏదో ఒకటి ఎంచుకోవచ్చు. మొదటిది 1116 నగదు బహుమతి, రెండోది మనగుడి సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ దేవాలయ పోషక సభ్యత్వం. నేను ఇందాక కూడా చెప్తూ మీకు చెప్పాను, దేవాలయాలు సుభిక్షంగా ఉండాలి, దేవాలయ వ్యవస్థ సుభిక్షంగా ఉండాలని. సో ఆ రెండు లక్ష్యాలని తీసుకొని ఈ పోషక సభ్యత్వాన్ని రూపొందించడం జరిగింది. సో మరి ఈ వారం ఎవరు సరైన సమాధానం ఇచ్చినటువంటి గత వారం ప్రశ్నలోంచి ఒక విజేతని ఎంచుకుందాము.
సో మనం మీరు చూస్తే కనుక అక్కడ కనిపిస్తున్నటువంటి ప్రతి రికార్డు కూడా, అంటే మనం ఏదైతే 250 సర్వే నెంబర్ గురించి డిస్కస్ చేసుకున్నామో దానికి ముందు దాని తర్వాత కూడా ఆ గ్రామానికి సంబంధించినటువంటి కొన్ని సర్వే నెంబర్లు మీరు చూసుంటారు. అందులో ఉన్నటువంటి ప్రతి రికార్డు కూడా సమస్యలో ఉన్నటువంటి రికార్డే. సో అందులో ఉన్న ప్రతి భూమి కూడా ఎంతో కొంత అన్యాక్రాంతమైంది, లేదంటే పూర్తిగా లేదంటే పాక్షికంగా అన్యాక్రాంతమైనటువంటి భూమి ఉంది. సో కాబట్టి ఇలాంటి సమాచారాన్ని ఎక్కువ మంది హిందువులకి చేరవేయండి. సో తద్వారా దేవాలయ భూముల పట్ల హిందూ సమాజంలో అవగాహన పెంచాల్సిన బాధ్యత ప్రతి హిందూ మీద ఉందని మేము ఆశిస్తున్నాము. సో గత వారం ప్రశ్నకు సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలో ఒక విజేతను ఎంచుకోవడం జరిగింది. వారు కార్తిక్ గారు. కార్తిక్ గారు అభినందనలు అండి. సో వారి లాటరీ సంఖ్య 99. వారు ఎంచుకున్నటువంటి బహుమతి 1116. సో వారికి ఆ బహుమతిని అందజేయడం జరుగుతుంది మన గుడి సంస్థ నుంచి. సో అలాగే ఈ వారం ప్రశ్న ఒకసారి చూసి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. సో ఈ క్విజ్లో ఎలా పాల్గొనాలని చాలామందికి ప్రశ్న ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో క్విజ్లో పాల్గొనడానికి లింక్ ఉంటుంది. అలాగే ఈ వీడియోలో పాల్గొనే అంటే ఈ క్విజ్లో పాల్గొనేటప్పుడు ఏదైనా మీకు అర్థం కాకపోయినా కానీ ఈ క్విజ్ని అర్థం చేసుకోవడం కోసం, అంటే ఎలా పాల్గొనాలని అనే విషయాన్ని అర్థం చేసుకోవడం కోసం కూడా చిన్న వీడియో లింక్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి బుధవారం సాయంత్రం 7 గంటలకి లైవ్లో ఈ లాటరీ తీయడం జరుగుతుంది. సో ఈ వారం ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం చోళసముద్రం గ్రామంలో సర్వే నంబర్ 310/1 ప్రకారం 1960 కాలంలో 2.06 ఎకరాల భూమి కలిగి ఉన్న గ్రామ దేవత చౌడేశ్వరి దేవస్థానానికి ప్రస్తుతం ఆ దేవాలయం పేరిట ఎన్ని ఎకరాల భూమి ఉన్నది అనేది ప్రశ్న. సో మనం సర్వే నెంబర్ వెతుక్కుందాం కింద. సో ఇక్కడ మీకు కనిపించేటువంటి సర్వే నెంబర్లు అన్నీ కూడా ఆ గ్రామానికి సంబంధించినటువంటి సర్వే నెంబర్లే ఉంటాయి. మీకు ఏదైతే మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయో ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఆ గ్రామానికి సంబంధించినటువంటి సర్వే నెంబర్లే. సో మీరు ఈ సర్వే నెంబర్ సంబంధించి ఇంకా లోతుగా తెలుసుకోవాలంటే ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి మరిన్ని వివరాల్లో క్లిక్ చేస్తే కనుక ఈ సర్వే నెంబర్ సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ మీకు లభిస్తుంటుంది. సరే, ఈ సర్వే నెంబరు 310 చూద్దాము. ఇది 128-1, 128-2, 150-14, 310-1 మనకు కావాల్సినటువంటి సర్వే నెంబర్ ఇదే. సో ప్రశ్నలో చెప్పింది ఏంటంటే 1960 రికార్డు, RSR record ప్రకారం 2.06 ఎకరాలు ఉంది. గ్రామ దేవత చౌడేశ్వరమ్మ సంరక్షణార్థం. సో ఇక్కడ చూడండి ఎంత చక్కగా రాశారో, గ్రామ దేవత చౌడేశ్వరమ్మ సంరక్షణార్థం. అంటే అమ్మవారి సంరక్షణ అంటే అమ్మవారికి భూమి సంరక్షణ కల్పించదు. అమ్మవారి దేవాలయం ఏదైతే ఉందో ఆ దేవాలయం యొక్క ఆ దేవాలయానికి సంరక్షణ కల్పిస్తుంది. అంటే ఆ దేవాలయంలో పూజలు కానీ, ఆ దేవాలయం ఆధారంగా ధర్మ ప్రచారం కానీ, ఇతరత్ర కార్యక్రమాలు కానీ సవ్యంగా జరగడం కోసం ఎవరో దాత అమ్మవారికి ఆ 2 ఎకరాల 6 సెంట్ల భూమిని ఇవ్వడం జరిగింది. సో అందుకని అది అమ్మవారి సంరక్షణార్థంగా అది ఉంది. సో సెక్షన్ 22A1Cలో కూడా చూస్తే కనుక మీరు ఇక్కడ గ్రామ దేవత చౌడేశ్వరమ్మ ఆవిడ పేరుతోనే ఉంది. అలాగే ప్రస్తుతం ఎంత ఉన్నది అనే ప్రశ్న, ప్రస్తుతం రికార్డు అడంగల్ రికార్డు మీరు చూసినట్లయితే కనుక సో అది మీకు ఏం కనిపిస్తుంది? అపరిష్కృతం, అంటే ఏదో సమస్యలో ఉంది, అది ఇంకా పరిష్కారం అవ్వలేదు, అపరిష్కృతంగా ఉంది. సో చాలా భూములు ఉంటే అపరిష్కృతంగా ఉంటాయి, అంటే ఎవరో ఒకరు కబ్జాలో ఉంటాయి, లేదంటే అసలు పేరు పూర్తిగా మారిపోయి ఉంటుంది, లేదంటే పాక్షికంగా మారిపోయి ఉంటుంది. ఇది హిందూ దేశమైనటువంటి భారతదేశంలో హిందూ దేవాలయ భూముల పరిస్థితి. సో ఖచ్చితంగా హిందూ సమాజం మేల్కొనాలి. ఈ దేవాలయ భూములు అన్నీ కూడా తిరిగి దేవాలయానికి చేర్చే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాలి. సో మీకు ఈ ప్రశ్నకి సమాధానం అర్థమై ఉంటుందని అనుకుంటున్నాను. మీకు పైన మీకు సమాధానం తెలిస్తే కనుక ఈ సమాధానం దగ్గర సంఖ్య రూపంలో మీ సమాధానం ఎంటర్ చేసి సేవ్ చేయడం అంటే భద్రపరిస్తే కనుక మీకు ఒక తర్వాత దశలో ఒక లాటరీ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి గత వారం ఈ వారం ప్రశ్నకి ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వారిలోంచి ఒక విజేతని ఎంచుకుందాము. సో అప్పటి వరకు అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.